హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడిని చాలా ఈజీగా అంతే టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. రొయ్యల నిల్వ పచ్చడి పెట్టడం కోసము మనం తీసుకునేటటువంటి రొయ్యలు మీడియం సైజులో ఉంటే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి రొయ్యలు ఒక అర కేజీ వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వీటిని మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది మనము తర్వాత మళ్ళీ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు కావాలంటే వేరుశనగ నూనె అయినా పప్పుల నూనె అయినా సరే వాడుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ రొయ్యలన్నిటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల పచ్చడి నిల్వ ఉండాలంటే మనం ఇక్కడ రొయ్యల్ని ఫ్రై చేసే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే వీటిని మనము ఫ్రై చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 2 ఇంచులు చెక్క, 4 లవంగాలు, ఒక చిన్న యాలుకని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచి ఇవి మాడకుండా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. మనము ఇప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, వీటిల్లో నుంచి నీరు ఈ విధంగా బయటికి వస్తుంది. ఈ నీరంతా ఇంకిపోయి రొయ్యలు అనేవి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మనము రొయ్యలు అనేది ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు అనేవి ఇంకా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఈలోపు చల్లారినటువంటి ఈ మసాలా దినుసుల్ని ఈ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ రొయ్యల్ని చూడండి, ఈ విధంగా అన్నీ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకొని మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 స్పూన్ల వరకు వేసుకొని వీటిలో ఉండేటటువంటి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు అంటకుండా ఈ పేస్ట్ అనేది మాడిపోకుండా మనము ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందాక మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పౌడర్ని మొత్తం వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకుండా జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనము 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కొద్దిగా ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ రొయ్యల్ని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యలు వేసిన తర్వాత మనము వేసినటువంటి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోయినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి 2 నిమ్మకాయల్ని తీసుకొని రసం తీసి అందులోని విత్తనాలు ఏమీ లేకుండా ఈ రసాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా ఈ రొయ్యల నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. అయితే దీన్ని వెంటనే తినేయకుండా ఒక 2 డేస్ తర్వాత ఈ విధంగా గాజు బౌల్లో ఉంచుకొని దీని మీద ప్లేట్ పెట్టి 2 డేస్ వరకు మనం దీన్ని కదిలించకుండా ఉండాలి. అప్పుడే మనం వేసినటువంటి ఉప్పు కారం అనేది ఈ రొయ్య ముక్కలకి బాగా పట్టి పచ్చడి అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఇందులో వేసినటువంటి రొయ్య ముక్కలు అనేవి కొద్దిగా గట్టిగానే ఉంటాయి. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. 2 డేస్ తర్వాత మనకి కావాలంటే ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే పచ్చడి టేస్ట్గా ఉందని మనం ప్రతిరోజు తీసుకుంటే వేడి చేస్తుందండి. అందుకని ఈ పచ్చడి తిన్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగితే సరిపోతుంది. ఇంత సింపుల్గా ఇంత టేస్ట్గా ఉండేటటువంటి ఈ రొయ్యల పచ్చడిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.